వేదవ్యాసుడు మూడు వేదత్రయంగా అంటే మూడు వేదాలుగా ఉన్నవి నాలుగుగా విభజించాడు, సులభతరం చేశాడు మానవాళికి. ఎందుకంటే కలియుగంలో ఆ నాలుగు భాగాల ఒక్క భాగం చదవటానికి కూడా మనకి ఓపిక, ఆసక్తి లేకుండా పోయింది. కాబట్టి ఆయన నాలుగు భాగాలుగా మన మన ఆలోచనని ముందుగా ఆయన గుర్తించి ఆ నాలుగు భాగాలుగా విభజించాడు. స్వయాన మహావిష్ణువు యొక్క అంశే ఈ యొక్క వేదవ్యాసుడు. ఈయన అసలు నామం కృష్ణద్వైపాయనుడు. వేదాలని విభజించాడు కాబట్టి వేదవ్యాసుడయ్యాడనమాట. మరి ఈ శ్వేతవరాహ కల్పంలో మాత్రమే ఆయన వేదవ్యాసుడు. మరి ఇంకొక కల్పంలోకి వచ్చే వరకు వేదవ్యాసుడు ఇంకొకళ్ళు వస్తారనమాట. ఇది ఈ ఈ పరంపరని, ఈ యొక్క దాన్ని మనము పట్టుకోలేం. ఎలా అంటే కాబో రాబోయే కల్పంలో హనుమంతుల వారు బ్రహ్మ అంటే మన తలరాతలు రాసేవాడు బ్రహ్మకి అది పదవి అన్నమాట, ఆయనకు వెళ్తుంది. అలాగే ఇది కూడా అన్నమాట, వేదవ్యాసుడు అనేది పదవి యొక్క నామము. అలాంటి వేదవ్యాసుడు జన్మించిన రోజు కాబట్టి ఆయన గు ఆయనని స్మరించుకోవాలి, ఆయన రచించిన గ్రంథాలని పూజించాలి, ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకోవాలి. మనకి ఎంతో అందించాడు ఆయన. అసలు ఎన్ని అందించాడంటే పురాణాలు కానీ ఉపనిషత్తులు కానీ ఇవన్నీ కూడా సులభతరంలో మనందరికీ అందించిన గొప్ప మహానుభావుడు. మహాభారత కాలం మొత్తము ఆయన ఉండి దర్శించి మనకి భారతాన్ని, భాగవతాన్ని అన్నిటినీ అందించాడు.